హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మన ఊరు చెరువు దగ్గర ఈ మధ్యలో చాలామంది ఏంటంటే అంటే ఇప్పుడు వినాయక చవితి స్టార్ట్ అయింది కదా, చాలామంది ఏంటంటే పూలు తీసుకొచ్చి చెరువులో పడేస్తున్నారు కదా. కొంచెం లోపలికి తీసుకెళ్ళి పడేయండి, ఎందుకంటే దారిలో పడేస్తున్నారు దేవునికి పెట్టిన పూలు. చాలామంది వచ్చి కూర్చో ఉంటా ఉంటారు ఇక్కడ. సో కాబట్టి ఆలోచించండి, ఎందుకంటే అక్కడ చాలా పూలు పడి ఉన్నాయి. అలాగే పూజ సామాను కూడా కొన్ని ఒకటి ఒకటి దేవునికి పెట్టినటువంటి కింద పడేసారు. సో కొంచెం తీసుకెళ్ళి లోపల పడేయండి, ఎందుకంటే అందరు తొక్కుతారు కదండి, తొక్కితే మనకి పాపం. సో కాబట్టి చూడండి, ఇగో ఇక్కడ డైరెక్ట్ తీసుకొచ్చి బయట పడేసి వెళ్ళిపోతున్నారు. చూడండి, ఇగో ధూపం స్టిక్స్ ఇవన్నీ కూడా ఇక్కడనే ఉన్నాయి. కొంచెం లోపల తీసుకెళ్ళి పడేయండి. సో అందుకే దారిలో ఈ చెత్త ఉంది అనేసి మన ప్రవీణ్ అయితే క్లీన్ చేస్తాడు, అంటే పారతో ఇదంతా కూడా సాఫ్ చేస్తాడు. సో అందరు ఆలోచించండి.
చెరువు దగ్గరికి పూలు తీసుకొచ్చి వేసేవాళ్ళు కొంచెం లోపలికి తీసుకెళ్ళి వేయండి, ఎందుకంటే ఆ పూలను ఎవరైనా తొక్కినట్లయితే అది మీకే పాపం అండి. సో కొంచెం మీరు అక్కడ దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ పూలను తీసుకెళ్ళి చెరువులో వేయండి డైరెక్ట్. ఎందుకంటే మీరు ఎంతో ఇష్టంగా దేవుడి దగ్గర మీరు పూలు తీసుకొచ్చి పెడతా ఉంటారు, పూజ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ పత్రి, తర్వాత పువ్వులు అన్నీ కూడా తీసుకొచ్చి మీరు దారిలో పడేసి వెళ్ళిపోతున్నారు. అలా చేయకండి, ఎందుకంటే అది మీకే పాపం అండి అలా చేస్తే. సో కొంచెం ఆలోచించండి. ఇది మన ఊర్లో మన చెరువు దగ్గర తీసినటువంటి వీడియో. చూడండి ఎంత అంటే చాలా అంటే చాలా ఉన్నాయి. సో కొంచెం మీరు ఆలోచించి చేయండి ఏది చేసినా కూడా, ఎందుకంటే దేవుని పెట్టిన పూలు చాలా పవిత్రమైనవి. సో కాబట్టి అలా చేయకండి, కొంచెం ఆలోచించండి ప్రతి ఒక్కరు కూడా. ఇది నా చిన్న మనవి. జై సాయిరాం. ఓం శ్రీ మాత్రే నమః.
దయచేసి ఎవరైనా పూలు తీసుకొస్తే డైరెక్ట్ చెరువులో పడేయండి, దారిలో పడేయకండి. ఎందుకంటే చాలామంది ఏరియాలో ఏరియా దగ్గరికి వచ్చి నడుస్తూ ఉంటారు. సో తెలియక చాలామంది ఒక్కేస్తూ ఉంటారు. సో కాబట్టి అందరూ ఆలోచించండి, తీసుకొచ్చి డైరెక్ట్ చెరువులో పడేయండి. ప్లాస్టిక్ డబ్బాలు ఏదైనా ఉంటే పక్కకి వేయండి, చెరువు కూడా కలుషితంగా అవ్వద్దు కాబట్టి. సో ప్రతి ఒక్కరికి కూడా నా మనవి. సో ఎందుకంటే చాలా మంది వస్తూ ఉంటారు, ఇప్పుడు పక్కనే పక్కనే పొలాలు ఉన్నాయి కాబట్టి అందరూ వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుంటూ ఉంటారు. వాళ్ళందరూ కూడా తెలియక తొక్కేస్తూ ఉంటారు. సో వాళ్ళకి మనం తెలియకుండానే మనం ఓ మిస్టేక్ చేసిన వాళ్ళం మొత్తం. జై సాయిరామ్, ఓం శ్రీ మాత్రే నమః.